హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈరోజు మనం జేసీబీ గురించి ఒక వీడియో అయితే చేస్తున్నామండి. ఫ్రెండ్స్, వీడియో అయితే మనం చక్కగా క్లారిటీగా తీస్తున్నాము, లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. మనకి జేసీబీ ఇక్కడ అందుబాటులో తాడేపల్లి, విజయవాడ, జీకొండూరు, మైలవరం చుట్టుపక్కల సరౌండింగ్లో మీకు ఎనీ టైం కాల్ చేస్తే అందుబాటులో ఉండే మిషన్ అండి ఇది. ఇది కొత్త మిషన్ అండి, వచ్చి 4 నెలలు అవుతుంది. చక్కగా మంచి వర్క్ చేసేది. మీకు లోకల్లో ఏ వర్క్ అయినా చేసేది. గంట 2 గంటలు కాకుండా ఒక నెల 2 నెలలు ఎంగేజ్మెంట్కి పెట్టమన్నా గారు పెడతారు ఈ బండి. దీని గురించి అయితే మీకు చూపిస్తానండి దగ్గర నుంచి వీడియో మొత్తం. బండికి గ్రీజ్ పెడతానికైతే వచ్చారు ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇట్లాగా వెంచర్లో అయితే ఇక్కడ మనకి సైడ్ డ్రైనేజీ వాల్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. దానికి ఆ విధంగా అయితే ఇక్కడ జేసీబీతో పనిచేస్తున్నారు friends. Underground drainage pipe lining, అట్లాగే కేబుల్ లైనింగు, ఇట్లా అన్ని రకాలుగా ఫ్లాట్ వెంచర్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ అయితే ఇక్కడ జరుగుతుంది. ఇది చాలా పెద్ద వెంచర్ అనమాట. దీంట్లో మొత్తం 2 జేసీబీలు అయితే వర్క్ చేస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ కనపడే వరకు అది మొత్తం వెంచర్ అనమాట. ఇప్పుడు మన జేసీబీకి మెయింటెనెన్స్ ఇలాగా గ్రీజ్ కొట్టడం అవన్నీ చూపించి మామూలుగా మీకు ఈ వీడియోలో చూపిస్తాను.